నీ పుట్టుక నీకు అర్హత కాదని, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, అత్ర ఉపవిష్టాః గురవః స్వామినః పీఠాధిపత్యః సర్వేభ్యః మమ హృదయపూర్వక నమస్కారం వ్యాహరామి. ఈ సభామందిరంలో ఆసీనులైనటువంటి గురువులకు, స్వాములకు, పీఠాధిపతులకు, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలుపుకుంటూ,
నాది ఒక చిన్న సూచన. ఎప్పుడైనా మనం గ్రామానికి సం అంటే ప్రవేశించేటప్పుడు, ప్రచారం చేసేటప్పుడు మన సనాతన ధర్మం గురించి మనం చెప్పుకోవాలండి. చాలా మంది నన్ను అడిగారు, నేనేం చదువుతున్నా అని. నేను అద్వైత వేదాంతం చదువుతున్నా అని చెప్తూ ఉంటాను. అంటే పూజాది కార్యక్రమాలా అని నన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. వాళ్ళకి కొంత సమయం వివరించిన తర్వాత అర్థమవుతుంది ఇది పూజాది కార్యక్రమాలు కాదు, అద్వైతం అనేది ఒక ఫిలాసఫీ అని. అలా మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి జ్ఞానమును, విద్యను మనం గ్రామాలలో ప్రచారం చేయాలి. మన సనాతన ధర్మంలో జ్ఞానం ఎలా విభజించిందంటే శృతి, స్మృతి, పురాణం, ఇతిహాసం, ఆగమం, సిద్ధాంతం, ఇలా ఆరు రకాలుగా విభజించి ఉంది. శృతిలో వేదాలు చెప్పబడి ఉంటాయి. అలాగే స్మృతిలో ఋషులు రచించినటువంటి వారి యొక్క గ్రంథాలు అక్కడ చెప్పబడి ఉంటాయి. అలాగే పురాణాలు అష్టాదశ, మధ్వయం బద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ పుష్కాని పురాణాన్ని ప్రచక్ష్యతే. ఈ శ్లోకం మీ అందరికీ తెలుస్తుంది. అలాగే ఇతిహాసాలు, రామాయణ, మహాభారతం వంటి మహాకావ్యాలను మనం ప్రచారం చేయాలి. అలాగే ఆగమాలు, శక్తి ఆగమాలు, శైవాగమాలు, వైష్ణవ ఆగమాలు, దేవాలయాల యొక్క సంప్రదాయాలను మనం ప్రచారం చేస్తే వారికి ఈ యొక్క ధర్మం పట్ల అవగాహన కలుగుతుంది, ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే సిద్ధ సిద్ధాంతం కూడా, ఈ సిద్ధాంతాలు కూడా అష్టాదశ సిద్ధాంతాలు. అలాగే నలంద తక్షశిల విశ్వవిద్యాలయాల్లో ఎంతో గొప్ప గొప్ప వారు చదివి ఉన్నారు. వారు వారి జీవితం అంతా శ్రమించి థీసిస్ రాశారు. అందులోనిది ఒక శ్లోకం, ఆర్యభట్ట రచించినటువంటి ఆర్యభట్యం అనే పుస్తకంలోనిది ఈ శ్లోకం. భక్తే విలోమ వివరే గతియోగానులోమ వివరే గత్యాంతరేషాలబ్ధౌ ద్వియోగానుకాల వతిత్యైష్యౌ. ఇక్కడ మీరు ఎవరైనా చెప్పగలరా ఈ శ్లోకం అర్థం ఏమిటో?
అంటే ఇక్కడ స్వా- ఆర్యభట్ట ఏమని వివరిస్తున్నాడు అంటే speed equals to distance by time అని వివరిస్తున్నారు. అంటే ఆ కాలంలోనే ఫిజిక్స్ కూడా ఆర్యభట్ట చెప్పాడు. అంతటి అడ్వాన్స్డ్ విద్య ఉన్నది మన భారతీయ సనాతన హైందవ ధర్మంలో. మనం ఇలా ప్రచారం చేసినప్పుడు మాకు అంటే ఈ దేశ యువతకు ఒక అవగాహన కలుగుతుంది, నేర్చుకోవాలని ఒక ఆసక్తి కలుగుతుంది. దాని ద్వారా ఈ సనాతన ధర్మం మీద ఒక అవగాహన కలిగి మనం కూడా ఈ సనాతన ధర్మం చదవాలి. ఈ ఈ సనాతన ధర్మంలో ఉన్న వేదాలను, స్మృతి, ఇటువంటి అంశాలన్నీ మనం చదవాలని ఒక అవగాహన కలుగుతుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు ప్రభుజీ.